హలో అండి, welcome back to our channel. Summer special మామిడి పండ్లు. ఈ సమ్మర్ సీజన్లో దొరికే మామిడి పండ్లతో మామిడి తాండ్రా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ ఎక్కువ మన తెలంగాణలో కన్నా ఆంధ్ర వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు. ఆంధ్రాలో స్పెషల్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడైతే బేకరీలలో కూడా అవైలబుల్గా దొరుకుతుంది, మన దగ్గర అయితే దొరకదు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు జెల్లీలు షాపులలో కొనుక్కొని తింటారు కదా, అలా జెల్లీలు తినే బదులు ఇది తింటే వాళ్ళకైతే జెల్లీ తిన్న ఫీల్ వస్తుంది. ఫ్లేవర్ కూడా మ్యాంగో ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇంకా ఈ సీజన్లో వరకే ఉంటాయి కదా మామిడి పండ్లు. ఇలా తాండ్రా చేసి పెట్టుకున్నామంటే ఇది వన్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటుంది. మనకు మ్యాంగో ఫ్లేవర్ ఎప్పుడు తినాలనిపించినా ఈ జెల్లీ ఒకటి నోట్లో వేసుకుంటే చాలండి, మ్యాంగో తిన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే మ్యాంగోస్ మనకి సమ్మర్ సీజన్లోనే దొరుకుతాయి, మిగిలిన టైంలో దొరకవు. కాబట్టి ఇలా మనం జెల్లీలు చేసి పెట్టుకున్నాం అనుకోండి, అదేనండి తాండ్రా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇయర్ మొత్తం కూడా మ్యాంగో ఫ్లేవర్ అనేది ఆస్వాదించవచ్చు. పిల్లలు కూడా షాప్లో తినే జెల్లీలు తింటే అంత హెల్త్కి అయితే మంచిది కాదు. ఇలా మనం ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా జెల్లీ లాగా ఫీల్ అయి తింటుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని బయట పెడితే సిక్స్ మంత్స్ వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం వన్ ఇయర్ వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫస్ట్ అయితే వీటి కోసం నేను ఇక్కడ సిక్స్ మ్యాంగోస్ వరకు అయితే తీసుకున్నాను. ఈ మ్యాంగోస్ అన్నీ కూడా పైన మొత్తం కూడా కడిగి తొడిమ తీసుకొని ఆ తర్వాత పైన ఉన్న చెక్క అంతా కూడా ఇలా పీల్ చేసుకుంటూ లోపల గుజ్జు వరకు మనం ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. మనకి ఎక్కువ క్వాంటిటీలో మ్యాంగోస్ తీసుకుంటే ఎక్కువ అవుతుంది తాండ్ర, తక్కువ తీసుకుంటే తక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు మినిమం ఇక్కడ సిక్స్ అంటే నాకైతే బాగానే అవుతాయి. ఒక పావు కేజీ వరకు అయితే తాండ్ర అవుతుంది నేను అనుకుంటున్నాను, అందాజ గెస్ చేస్తున్నాను అనమాట. చూద్దాం ఎన్ని ప్లేట్స్ అవుతాయి అనేది. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా చాక్తో పైనదంతా కూడా ఇలా పీల్ చేసుకొని, మీ దగ్గర పీలర్ అవైలబిలిటీలో ఉంటే పీలర్తో అయినా పీల్ చేసుకోవచ్చు. ఇలా పైన అంతా కూడా పీల్ చేసేసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మ్యాక్స్ ఇదైతే పీల్ చేయడం కుదరదు, అందుకే చాకుతో ఇలా చెక్కుతున్నాను. ఎందుకంటే మామిడి పండు టమాటా లాగా మెత్తగా ఉంటుంది కాబట్టి పీలర్ తోటి అయితే అంత ఈజీగా రాదు. ఇలా అందుకే చాకుతోటి ఇలా చెక్కులాగా తీసాను అనమాట. ఇలా తీసేసి లోపల పీసులన్నీ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగే మనం ఎన్ని మ్యాంగోస్ అయితే చేయాలనుకుంటున్నామో అన్ని మ్యాంగోస్తో ఇలానే చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. ఈ మ్యాంగో ఫ్లేవర్ అయితే వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు మామిడి పండ్లు తినాలనిపించినా ఇది ఒక ముక్క నోట్లో వేసుకున్నాం అనుకోండి, మ్యాంగో తిన్న ఫీల్ ఉంటుంది. నేను రీసెంట్గా మంగళగిరి వెళ్ళినప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను ఈ తాండ్ర, నాకు చాలా బాగా నచ్చింది. ఎలా చేయాలి అంటే పెద్దమ్మ ప్రాసెస్ చెప్పింది, దాన్ని బట్టి అయితే నేను చేస్తున్నాను ఈరోజు. తప్పకుండా చూడండి. నాకైతే బాగా కుదిరింది, చాలా బాగా కుదిరింది కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఫెయిల్ అయితే మాత్రం వీడియో అప్లోడ్ చేయొద్దు అనుకున్నాను. ఇలా మొత్తం లోపల గుజ్జు అంతా తీసేసాక ఈ గుజ్జు అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఇలా వస్తుంది మనకి స్ట్రక్చర్ అయితే. దీని అంతా కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, ఎందుకంటే చిట్లి మీద పడే ఛాయిస్ ఉంటుంది, ఈజీగా చిట్లి మీద పడుతుంది. అందుకని ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేడి చేసుకోవాలి. ఇలా బుడగలు వచ్చాయి కదా, అలా వచ్చిన టైంలో స్వీట్నెస్కి సరిపోని షుగర్ వేసుకున్నాక విలాచి ఫోర్ టు ఫైవ్ విలాచి అయితే దంచి వేసుకున్నాను. సిక్స్ మ్యాంగోస్కి నేను ఇక్కడ ఫోర్ టు ఫైవ్ వేసుకున్నాను. మీ దగ్గర ఎన్ని మ్యాంగోస్తో మీరు చేయాలనుకుంటున్నారో ఫ్లేవర్కి తగ్గట్టుగా మీరు విలాచి దంచి వేసుకోండి. ఇంకా దంచి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని జల్లి జల్లీగా అవుతుంది కదా, ఆ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంటే కొంచెం గ్లాసీగా అవుతుంది స్ట్రక్చర్. అలా అయినప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని అదే వేడి మీద ఉన్నప్పుడే మనమైతే ప్లేట్స్కి ఇలా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి ఇలా మొత్తం అప్లై చేసుకొని దీనిపైన స్ట్రక్చర్ అయితే వేసుకోవాలి, మ్యాంగో స్ట్రక్చర్. ఎందుకంటే నెయ్యి రాయడం వల్ల మనం ఆ ప్లేట్కి తీసేటప్పుడు, ప్లేట్ నుండి తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది, అంటుకోకుండా ఉంటుంది. జస్ట్ ఒక గంటతో ఇలా దోశ పోసినట్టుగా మనం ఇలా వేసుకొని ప్లేట్ని అటు ఇటు కదిలిస్తే చాలు, మొత్తం జారిపోతూ ఉంటుంది. ఎందుకంటే స్ట్రక్చర్ అనేది లూజ్గానే ఉంటుంది, మనం ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసాం కాబట్టి జారుతుంది. అలా వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ప్లేట్స్ అన్నిటికి కూడా అలాగే నెయ్యి రాసుకొని అందులో అయితే మ్యాంగో స్ట్రక్చర్ వేసుకొని అటు ఇటు ఇలా అనుకుంటే సరిపోతుంది, మొత్తం రౌండ్ షేప్ వస్తుంది. ఇలా వేసుకోవాలి. మీకు కావాలంటే కవర్ ఉంటుంది కదా, మందం కవరు, దానిపైన కూడా మీరు నెయ్యి రాసుకొని కూడా వేసుకోవచ్చు. తొందరగా ఆరిపోవడానికి చాయిస్ ఉంటుంది. ఇలా నాకైతే మొత్తం ఒక ఫైవ్ ప్లేట్స్ అయితే సరిపోయాయి. ఐదు ప్లేట్లకి మొత్తం వేసుకున్నాను. ఆ తర్వాత బాగా ఎండ కొడుతుంది కదా, ఆ ఎండలో అయితే ఇలా పెట్టుకోవాలి. బాగా ఎండ కొడితే ఆ ఎండలో టూ టు త్రీ డేస్ అయితే మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే అప్పుడే పెడుతున్నానుగా, ఎండ స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు just time morning eight thirty అలా అవుతుంది. ఇంకా ఎండ స్టార్ట్ అయ్యే కొద్దీ మనకైతే ఆ ప్లేట్లో ఉన్న స్ట్రక్చర్ అంతా కూడా ఎండిపోతుంది. అలా టూ టు త్రీ డేస్ అయితే మనం ఎండలో పెట్టుకోవాలి. కింద అయితే గాలికి డస్ట్ పడిద్ది అని నేనైతే పైన ఇలా టేబుల్స్ లాగా చైర్స్ వేసి దానిపైన పెట్టాను. పైన పలచటి చున్నీ అయినా కప్పుకోవచ్చు కావాలంటే. నేను తర్వాత చున్నీ కూడా కప్పాను వాటి పైన ఉండి డస్ట్ పడకుండా. ఒక త్రీ డేస్ తర్వాత చూసుకుంటే మనకైతే తాండ్రా అంతా ఇలా రెడీ అయిపోతుంది. డైరెక్ట్ చేతితోటే తీస్తే కొంచెం రాదు కాబట్టి ఎండలో ఎండి ఉంది. ఎడ్జెస్ వైపు కొంచెం అతికినట్టుగా ఉంటే చాక్తో ఇలా అంతా కూడా చుట్టూ ఇలా కట్ చేసినట్టుగా అంటే పైకైతే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చుట్టూ ఇలా ఇలా మనం చిన్నగా కట్ అవ్వకుండా ఇలా వస్తుందన్నమాట. మొత్తం కూడా జల్లి జల్లిగా సాగిపోతూ ఉంటుంది కాబట్టి ఓన్లీ రౌండ్ షేప్లో మనం చుట్టూ వచ్చేలాగా చూసుకున్నామంటే తర్వాత మిగిలిందంతా కూడా ఈజీగా వస్తుంది. ఇలా రౌండ్ మొత్తం కూడా ఒకసారి కట్ చేసుకున్నాక ఇలా పట్టి లాగితే మొత్తం అయితే వస్తుంది లేయర్ అంతా. చూసారుగా ఎంత బాగా వచ్చిందో జల్లి జల్లిగా. అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలా అని. తీస్తుంటే చేతికైతే భలే ఉంది అసలు, జల్లీగా మెత్త మెత్తగా. ఇలా మొత్తం అంతా కూడా తీసాక మిగిలిన ప్లేట్స్ అన్నీ కూడా ఇదే విధంగా నిదానంగా తీసుకోవాలి. ఒకవేళ అతికింది అనుకోండి ప్లేట్కి గట్టిగా ఉంటుంది, అక్కడ చాక్తో మనం ట్యాప్ చేసుకుంటూ తీయాలి నిదానంగా. ఆ తర్వాత ఇలా మనకు నచ్చిన షేప్లలో కట్ చేసుకోవచ్చు. ఇంకా కట్ చేసుకోవడం అనేది మన చాయిస్, ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ అన్నీ నేను ఇలా స్ట్రైట్గా కట్ చేసి ఇలా రోల్ చేశాను. రోల్ చేస్తే పిల్లలకి ఇలా పట్టుకొని తినడానికి బాగుంటుంది అని. ఇంక ఇలా కట్ చేస్తుంటేనే పిల్లలైతే పక్క నుండి మనిషి కోటి అయితే అందుకొని పోతున్నారు.
ఇంకా మిగిలినవన్నీ ఇలా లేయర్స్ లాగా కట్ చేద్దాం కొన్ని అని ఇలా కట్ చేశాను. ఇంతేనండి, సీజన్లో దొరికే మామిడి పండ్లతో చేసుకునే మామిడి తాండ్ర టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ యాలకుల ఫ్లేవర్, కొంచెం ప్లేట్కి నెయ్యి రాసాం కదా, నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు నమ్ముతారో లేదో, ఈవినింగ్ వరకు సగం బాక్స్ ఖాళీ అయిపోయింది. ఇస్తే మిగిలిన ఫుల్ బాక్స్ కూడా తినేవాళ్ళు, కానీ నేను ఇవ్వలేదు, దాచిపెట్టాను అనమాట. చాలా బాగుంది. Thanks for watching. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.